BC అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే BC అని వెంకటగిరి నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి కూరుగొండ్ల రామకృష్ణ గెలుపు ఖాయం అని ఆశాభావం తెలియజేసిన తెలుగుదేశం పార్టీ ఊట్లపల్లి మాజీ సర్పంచ్ జి మధుబాబు. అలాగే మే 13న జరిగిన ఎలక్షన్లో కూటమికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు అని తెలియజేశారు.
ఊట్లపల్లి పంచాయతీ నందు 83% పోలింగ్ సరళి నమోదు కావడం జరిగిందని తెలియజేశారు. బాలయ్యపల్లి మండలం నందు కూటమికి 3500 పైచిలుకు మెజార్టీ వస్తుందని తెలియజేశారు. చంద్రబాబు నాయుడు విజనున్న నాయకులు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చంద్రబాబు నాయుడుతో సాధ్యం అవుతుందని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
వాళ్ళందరూ కూడా తెలుగుదేశానికి బ్రహ్మరథం పడడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మా నియోజకవర్గ వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారు అందరికీ కూడా సుపరిచితుడు. ఆయన ఆ రోజు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజు కూడా వెంకటగిరి అంతా కూడా బాగా కనిపిస్తూ ఉంటుంది. ఆయన ప్రతి పేదవాడికి కూడా అందుబాటులో ఉండి ప్రతి ఒక్క సామాన్య కార్యకర్తలాగా అందరికి కూడా మా అందరికి కూడా ఒక బాగా ఒక భరోసాగా ఉంటాడు. కాబట్టి ఆయన వెంటే వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా బ్రహ్మరథం బట్టి కూడా అనేక సందర్భాల్లో ఆయనతో బాగా అనుబంధం ఉండడం వల్ల ఆయనకు దగ్గరగా కూడా అందరూ ఇది చేసి అందరికి కూడా ఓట్లు కూడా చాలా భారీ ఎత్తున ఆయనకు పోలు కావడం జరిగింది. అదేవిధంగా గతంలో నేను ఈ పంచాయతీలో మా గ్రామ పంచాయతీల విషయానికి వస్తే నేను మాజీ సర్పంచ్గా 2001లో పనిచేయడం జరిగింది. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగినటువంటి పనులు తప్ప ఇక్కడ ఇంక వేరే పనులు కూడా అభివృద్ధి జరగలేదు. అదేవిధంగా ప్రభుత్వ విధానాలకు వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అంత అరాచకాలు తప్ప అభివృద్ధి శూన్యంగా కనబడుతుంది. కాకపోతే ఏంటంటే నవరత్నాల పేరుతో జనాలు దగా చేయడం కూడా జరిగింది. అవన్నీ కూడా పేదలందరికీ కూడా తెలుసు. దాంతోనే అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మార్పు జరిగింది. అందులో భాగంగానే ఈరోజు కూటమి అనేటువంటిది మనకు అత్యధిక సీట్లు కూడా రాబోతుంది. చంద్రబాబు నాయుడు భారీ మెజార్టీతో గెలుస్తాడని కూడా అందరూ కూడా మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు నాయకత్వం ఎంతో అవసరం అని చెప్పి కూడా మా ప్రజలందరూ కూడా బ్రహ్మరథం బట్టి ఆయన్ని అత్యధిక మెజార్టీతో ఆ కుప్పం నియోజకవర్గంలో కూడా గెలిపిస్తారని చెప్పి అనుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఆయన వస్తేనే మనకు అభివృద్ధి అనేటువంటి జరుగుతుంది అనేటువంటిది ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఆయనకి భరోసాగా నిలబడడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు వస్తేనే మన రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుంది అనేటువంటిది మా అందరి యొక్క ఇది. దాంతోనే మేమందరం కూడా చాలా గట్టిగా మా ప్రతి కార్యకర్త కూడా పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త అయితేమి, బూత్ లెవెల్లో ఏజెంట్లు అయితేమి, అదేవిధంగా మన క్లస్టర్ వైజ్ అయితేమి, తర్వాత మండల స్థాయి నాయకులు అయితే అందరం కూడా సమన్వయంతో పనిచేసి ఈ యొక్క మా బాలాయపల్లి మండలంలో కనీసం ఒక 3,500 నుంచి 4,000 అత్యధిక మెజార్టీ అనేటువంటిది కూడా మన తెలుగుదేశం పార్టీకి కూటమికి భారీ మెజార్టీ అనేది కూడా వస్తుందని మేము బాగా అంచనాలు ఉన్నాము, వస్తుంది కూడా, ఇందులో ఏ సందేహం లేదు. చాలామంది ఏంటంటే మహిళలు అయితే పెన్షన్లు అయితే తెలుగుదేశానికి ఈ నాకు తెలిసినంతవరకు అయితే నేను 28 సంవత్సరాలుగా ఒక తెలుగుదేశం కార్యకర్తగా పనిచేస్తున్నాను. మహిళలు అయితేమి పెన్షన్లు అయితేమి తెలుగుదేశం పార్టీకే ఓట్లు వేసారని మేము అందరం నమ్ముతా ఉన్నాము. మా పంచాయతీలో కూడా ఈరోజు 60 నుంచి 80 ఓట్లు మెజార్టీ అనేటువంటి భారీ మెజార్టీ అనేది వస్తుందని కూడా మేము ఆశిస్తూ ఉన్నాము. అందువల్ల చంద్రబాబు నాయుడు యొక్క నాయకత్వాన్ని యావత్ భారతదేశమే అంతా కూడా గర్వించదగ్గ నాయకత్వం కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ ముందుకు పోవాలంటే అభివృద్ధి పదంలో నడవాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఆయనకి బ్రహ్మరథం పడడం జరిగింది. ఈరోజు పోలవరం ప్రాజెక్ట్ అయితేమి, అదేవిధంగా అమరావతి రాజధాని అయితేమి, ఇవన్నీ కూడా లేకుండా పోయినటువంటి పరిస్థితి మనంతా కూడా చూస్తూ ఉన్నాము. రోడ్లు అయితే అధ్వానంగా కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు ఆర్టీసీ బస్సు మనం ఎక్కినట్లయితే కేవలం గంట ప్రయాణం ఉన్నటువంటి నాయుడుపేటకి వెళ్ళాలన్నా కూడా ఈరోజు 2 గంటల ప్రయాణం కూడా మనం చేరలేకపోతున్నాం. ఇవన్నీ కూడా రోడ్లన్నీ కూడా అంతా కూడా గుంటలమైనటువంటి పరిస్థితి మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. గతంలో ఎన్నడూ లేనట్టుగా యువత అయితే పక్కదారి పెట్టేటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే ఈ మారక ద్రవ్యాలు అయితేమి, తర్వాత మత్తు పదార్థాలు అయితే అలవాటు అయినటువంటిది ఈ ప్రభుత్వంలోనే ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడు కూడా ఇటువంటి పరిపాలన కూడా మనం చూడలేదు. ఇది ఒక పనికిమాలిన ప్రభుత్వంగాను, అదేవిధంగా ఒక నియంత్రణతో పాలన కొనసాగింది. ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం, ఎలక్షన్ అయిన తర్వాత కూడా ఎటువంటి అరాచకాలు జరుగుతున్నాయి ఈ రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం. దానికి నిదర్శనం ఇప్పుడు ఈరోజు పల్నాడు అయితేమి, కొన్ని నియోజకవర్గాల్లో ఈరోజు మనం అనేక దాడులు జరుగుతున్నాయి ఇప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత కూడా. వీటన్నిటికి కూడా రేపు జరగబోయే జూన్ 4వ తారీఖు ముగింపు జరిగి తెలుగుదేశం పార్టీ అఖండ విజయంతో సాధిస్తాయని చెప్పి కూడా మేమందరం కూడా నమ్ముతా ఉన్నాం. తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం చాలా అభివృద్ధి పదంలో నడవాలని చెప్పి యువత అయితేమి, మహిళలు అయితేమి, ఆ తర్వాత ఉన్నటువంటి అందరూ కూడా ఈ సూపర్ 6 పథకాలకి ఆకర్షితులై మంచి మెజార్టీతో మన రాష్ట్రంలో కూటమి అభివృద్ధిలోకి వస్తాయని చెప్పి కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. అనేటువంటిది బీసీలకు ఎన్టీ రామారావు పార్టీ పెట్టినటువంటి 1983 నుంచి కూడా ఆ బీసీలకు అండగా ఉండేటువంటి పార్టీ. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఆ బీసీలకు ఇప్పుడు ఒక ప్రత్యేకమైన చట్టాన్ని కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. కాబట్టి బీసీలంతా కూడా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు 83 నుంచి ఈ గత మొన్న జరిగిన ఎలక్షన్ దాకా కూడా ఆయనకు అండగానే ఉన్నారు, పార్టీకి ఉన్నారు. కాబట్టి BC అంటేనే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ అంటే అందరికి కూడా తెలిసిన విషయమే, ఇది కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి బీసీలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారు. జై తెలుగుదేశం, జై హింద్ చంద్రబాబు నాయుడు, జై కూటమి.